Hello everyone, welcome to Anu vlogs. ఈరోజైతే నేను ఈజీగా ఇంట్లోనే హెల్తీగా JonnaDosalu అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా JonnaDosalu ప్రిపేర్ చేసుకోవడానికి తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. 3 కప్స్ జొన్నలకి ఒక కప్ వచ్చేసి Minappappu యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను వచ్చేసి చిన్న కప్పు యూజ్ చేసి మెజర్ చేస్తున్నాను, ఎందుకంటే నేను జస్ట్ 2 పర్సన్కి 1 డేకి బ్రేక్ఫాస్ట్ కోసమే యాడ్ చేస్తున్నాను. సో అందుకని నేను చిన్న కప్పు తీసుకున్నాను. మీరు వచ్చేసి మీ ఫ్యామిలీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు కప్ సైజ్ అనేది చేంజ్ చేసుకోండి, మీకు ఎంత కావాలో అంత మెజర్ చేసుకోండి. కానీ మెజర్మెంట్ వచ్చేసి 3 కప్స్ జొన్నలకి ఒక కప్పు Minappappu యాడ్ చేయాలి. సో అవి యాడ్ చేశాక నేను వచ్చేసి కొంచెం మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. సో మెంతులు కూడా యాడ్ చేశాక వాటిని బాగా క్లీన్ చేస్తున్నాను. అంటే 3 to 4 times clean చేసుకోండి, సో that ఏమన్నా మీకు డస్ట్ ఉన్నా కానీ క్లియర్గా పోతుంది. అండ్ క్లీన్ చేసేసుకొని వాటరు ఫిల్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే జొన్నలు అనేటివి మినిమం 6 to 8 hours కంపల్సరీగా నానాలి. సో నానడం కోసం నేను వచ్చేసి వాటర్ పెట్టేసి దాని మీద మూత పెట్టేసి వదిలేస్తున్నాను 6 to 8 hours. So 6 to 8 hours బాగా సోక్ అయ్యాక మిక్సర్ జార్ యూజ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసుకోవడానికి మిక్సర్ గ్రైండర్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రజెంట్ నా దగ్గర అయితే గ్రైండర్ లేదు, మేము యూకేలో ఉంటున్నాము. సో అందుకని చెప్పేసి నేను దోశ బ్యాటర్కి వచ్చేసి మిక్సర్ జార్ మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఇట్లా కొంచెం జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి స్మూత్గా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాక దాన్ని బాగా ఒకసారి మిక్స్ చేసేసి ఇక్కడైతే నేను ఓవెన్లో పెడుతున్నాను, ఎందుకంటే మాకు ఇక్కడ ఫర్మెంట్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఓవెన్లో పెట్టి ఓవర్ నైట్ అలా వదిలేస్తాను. సో ఏంటంటే మార్నింగ్కి బాగా ఫర్మెంట్ అవుతుంది దోశ బ్యాటరు. ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఊతప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, తర్వాత దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం ఘీ అయితే నేను దోశ పైన అప్లై చేస్తున్నాను. ఒకవైపు బాగా కాలాక రెండో వైపు ఫ్లిప్ చేసుకొని రెండో సైడ్ కూడా బాగా కాలనివ్వాలి.
ఇప్పుడైతే నార్మల్గా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఏం లేదండి, నార్మల్గా రెగ్యులర్ దోశ బ్యాటర్తో ఎలా దోశ వేసుకుంటున్నామో అలాగా దోశ వేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్ అండ్ హెల్తీగా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ ఎవరైనా కానీ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే ఇది ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది షుగర్ కంట్రోల్ చేయడానికి. సో నార్మల్ దోశ బదులు JonnaDosalu ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఇంట్లోనే తినచ్చు. ఇన్ కేస్ నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribes. And ఇలాగే HealthyRecipes ఇంకా చాలా షేర్ చేస్తాను.